బొడ్డులో ఒక ఒక సముద్రాన్ని తీసుకొస్తామంటే మీ మీ తెలివితేటలకి, మీ విజన్ కి, చంద్రబాబు గారికి విజన్ ట్వంటీ ట్వంటీ అని ఉంటే ఏంటో విన్నాం, కానీ పేరు నాని గారిని కోనే సెంటర్ లో నడిబొడ్డులో విజన్ అంటే ఇదేనండి. చాలా మన అదృష్టవంతుల బందరు ప్రజలు ఎంతో గమనించాలి. పేరు నాని గారి అభివృద్ధి ఇదిగోండి, మన అభివృద్ధి ఇక్కడ, మన అభివృద్ధి చూడండి.
బోట్లు కూడా మునిగిపోతున్నాయి, బోట్లన్నీ కూడా మునిగిపోతున్నాయి.
ఆ బందరు ఆడుతూ పాడుతూ వెళ్తూ ఉంటే బందరు రోడ్లు బాగును, విహార యాత్రకు బయలుదేరును మేమంతా.
కూర్చో, కూర్చోవాలి.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఎలక్ట్రానిక్ కాటా మా ప్రత్యేకత.
బందరు ప్రజలు పిచ్చోళ్ళు, అక్కడికెక్కడికో షికారు కానీ బోట్లు అభివృద్ధి అన్నారు. కోనే సెంటర్ లో పేరు నాని గారు అభివృద్ధి, విహారయాత్ర చేస్తున్నాం. వాళ్ళ అబ్బాయి ఘనత. రేపొద్దున కానీ పేరుని కిట్టుకు ఓటేస్తే బందర్లో ఉన్న ప్రజలు ఎవరైనా సరే కోనే సెంటర్ లో చక్కని విహారయాత్ర చేయొచ్చు. ఒక్కసారి బందరు ప్రజలు గమనించాలి. ఇదిగో మన బందరు దౌర్భాగ్యం, తొందర దుస్థితి. వాళ్ళ పేరు నాని కొడుకు కోసం, పేరుని కిట్టు అధికార పీఠం కోసం లంచాలకి కక్కుర్తి పడి మన మున్సిపల్ కమిషనర్. ఇప్పుడు చెప్పండి, బాగుంది బాగుంది, ఇది బాగుంది, మాట్లాడండి మీరు గారు మాట్లాడండి సార్.
అందరు కోనేశ్వర్లో బీచ్, అందరు కోనేశ్వర్లో beach,
అంతే. Bandar Kone centre beach ఇది.
అందరు కోనేశ్వర్లో బీచ్,
ఒక్కసారి బందర్ ప్రజలు ఒక్కసారి గమనించండి.
అందరు రాణి గారి అభివృద్ధి, అందరు కోన రాణి గారి అభివృద్ధి.
ఇక పేరు నాని గారు అభివృద్ధి ఇదిగోండి.
బందర్లోనే బీచ్, బందర్ కోనేశ్వర
సెంటర్ చుట్టూరు రౌండ్ వేస్తే పేరు నాని గారు యాభై రూపాయలు బోటుకి. బందర్ కోనే సెంటర్ ఒక రౌండ్ వేస్తే పేరు నాని గారు అభివృద్ధి. పది నిమిషాలకి యాభై రూపాయలు పేరు నాని గారు అభివృద్ధి ఇదిగోండి. బోటులో షికారు యాభై రూపాయలు. కొంచెం ముందుకు లాగు. బోటులో షికారు యాభై రూపాయలు పేరు నాని గారు అభివృద్ధి. బందరు దౌర్భాగ్యం. మూడు పర్యాలు పేరు నాని ఎమ్మెల్యే చేస్తున్నా అని వంశం అభివృద్ధి చెందిన తప్పితే Bandar
కోనేశ్వర్లో beach, Koneswara beach, Bandar beach,
Bandar beach, Kone centre beach, Bandar Kone centre beach రావాలి రావాలి. పేరు నాని గారు బోట్ వేశారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేశారు Bandar port, Bandar beach port. రావాలి, తొందరగా రావాలి, షిప్ వెళ్ళిపోతుంది, రావాలి రావాలి. ఆ ఇదే ఇదే రావాలి షిప్. మన జగన్మోహన్ రెడ్డి నిన్న ఓపెన్ చేసిన షిప్ ఇది.
Bandar Koneswara beach, Bandar Koneswara beach.
Bandar port, Bandar port, Kone centre port, Kone centre port.